చిక్కమే కరెక్ట్.
వల కాగదు, తాడు కాగదు.
అటే ఉండు.
నాగే.
నీళ్ళుంటే
చెడుగులాడు అందరినీ.
ఇక్కడ వరకు మీద వచ్చిన ఇక్కడ ఇటుపోయింది దానికి బర్రె ఎటుపోయింది అట్లా చూస్తే
ఓ అక్కడి నుంచి వస్తుందంట అది.
పడింది. ఇటు పోయి తిరిగింది, వాడ తిరిగింది, తిరిగి అటు పోయి తిరిగింది.
నీళ్ళుంటే
చెడుగులాడు అందరినీ.
సెర్ల నుంచి వచ్చిన తెల్లగడ పొలం కాడికి వచ్చిన, పొలం కాడికి వచ్చినా కనిపించలే. మా తెల్లారి వచ్చినా చూసిన సార్, చూశారు పొలంలో పడుకుని ఉంది.
ఎట్లా గుర్తుపెట్టినాం?
నేను చూసిన అచ్చులు అసలు ఏందని చూసారికి చూసి మా వాళ్ళు పిలిచిన, మా వాళ్ళు పిలిచి వచ్చి చూసిరు.
పొలం వల్ల అది బాకి నచ్చులు ఉన్నాయా?
ఆ పాకి అచ్చులు ఉంది సార్, మొత్తం తొక్కింది, పొలం మొత్తం తొక్కింది, మొత్తం అచ్చులు పడ్డాయి. అచ్చులు ఏదైనా మాకు తెలియట్లే. ఆ బర్రె అయితే బర్రె అచ్చులు లేవు, ఆ ఉరికర్ర కింద కనబడదు అచ్చులు అవి. మొత్తం పొలం మొత్తం ఆగమాగం చేసింది సార్.
ఎక్కడి నుంచి వచ్చింది అనుకుంటారు?
ఇక్కడ చెరుకు చెర్ల నుంచి వచ్చింది, tripuraram చెర్ల నుంచి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.